నమస్తే, మీరు చూస్తున్నారు NN TV.
నేను బుడ్డ సురేష్. ఈరోజు చౌటుప్పల్, ఇటీవలే చౌటుప్పల్ మున్సిపాలిటీకి ఏర్పడిన 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబడి ఈరోజు బంపర్ మెజార్టీ 509 మెజార్టీతో గెలవడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్తకి
ఈ విజయం
ఓట్లేసి ఈ మెజార్టీ అందజేసిన నా వార్డు ప్రజలకి, నాకు ఎంతో సహకరించిన నాయకులకి, కార్యకర్త మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బీజేపీ కుటుంబ సభ్యులకు,
ముందుండి ఒక అన్నల ఆప్తమిత్రుల మా కంచర్ల గోవర్ధన్ రెడ్డి గారికి, మరి ఆ వార్డు 18వ వార్డు బీజేపీ కార్యకర్తలకు, పెద్దలకు, నాకు సహకరించే అన్ని పార్టీల అన్నలకు, పెద్దలకు, కార్యకర్త మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని కోరుతున్నాను.
500
నాకు మొత్తం పోలైన ఓట్లు 569లో 509 మెజార్టీ రావడం జరిగింది. 509. మొదటగా నేను గమనించింది ఏంటంటే వాటర్ ఫిల్టర్ సిఎస్ఆర్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిఎస్ఆర్ ఫండ్ కింద లోకల్ దివీస్ కంపెనీ నుండి వాటర్ ఫిల్టర్ మంజూరైంది. అది గత కొన్ని సంవత్సరాల నుండి నిరుపయోగం ఉంది. మొదటగా దానికి బోర్ వేసి దాన్ని ఉపయోగంలో తీసుకొచ్చే బాధ్యత నాది. మరి అలాగే 2 చోట్ల బోర్ వేసి ఎప్పుడు వాటర్ సమస్య లేకుండా, మరి వీధి దీపాలు, మురుగునీటి సీసీ రోడ్ల మట్టి, సీసీ రోడ్ల పక్కన అండర్ గ్రౌండ్ డ్రైనేజు, మరి వాటర్ కృష్ణా జలాలు అందించడం నా ముఖ్య ఉద్దేశం.
అలాగే సీసీ రోడ్డు పక్క మట్టి
ప్రజలకు ఎల్లప్పుడూ నాకు ఇంత మెజార్టీ ఇచ్చినా నా ఇంకా ఒక సామాన్య ప్రయాణికానికి, ఒక సామాన్య కార్యకర్తకి నా వెనకాల ఉండి ఇంత మెజార్టీ ఇచ్చిన నా వార్డు ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అందుబాటులో కుటుంబ సభ్యులకు,
వాళ్ళకి ఎప్పుడు 24 గంటలు వాళ్ళకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని కోరుతున్నాను. ఒక సామాన్య కార్యకర్తని నేను, ఒక సామాన్య కార్యకర్తకి బీజేపీ పార్టీ నాకు సహకరించి బీఫామ్ అందజేసిన రమణ శంకర్ గారికి కానీ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి గారు కానీ, మరియు దూర్ల భిక్షం గౌడ్ గారు కానీ, మా ముఖ్యంగా కంచర్ల గోవర్ధన్ రెడ్డి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గారికి, కంచర్ల గోవర్ధన్ రెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షుడు శాఖ చంద్రశేఖర్ రెడ్డి గారికి, అందరికీ టౌన్ అధ్యక్షులు కడారి కల్పన గారికి, మరియు ఉపాధ్యక్షులు వంగాల రమాకాంత్ గౌడ్ గారికి, నాకు ఎంతో సహకరించిన ఉప సర్పంచ్ భాస్కర్ కట్కూరి భాస్కర్ గౌడ్ గారికి, పరమేష్ పెద్దకొండూరు వార్డు మెంబరు ముప్పిడి పరమేష్ గౌడ్ గారికి,
టౌన్ ఉపాధ్యక్షుడు రమాకాంత్, ఇప్పుడు పరమేష్ గౌడ్, ధర్మజగూడెం
ధర్మోజ్గూడెం ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ఎంతోమందికి నేను రుణపడి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. వాళ్ళ సహకారం నా వార్డు అభివృద్ధిలో వారి సహకారం ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంటుందని, వారి సూచనల సలహాలు ఎప్పుడు తీసుకొని ముందుకు వెళ్తానని కోరుతున్నాను. నేను నిజంగా ఇది ఒక యూత్కి మంచి విజయం, ఒక శుభ సూచకంగా భావిస్తున్నాను నేను.
విజయాంకిత.
వాళ్ళు ఖచ్చితంగా యూత్కి అవకాశం ఇస్తే ఏం చేస్తారు, ఎలాంటి మార్పు రాబోతుంది అనేది నా ద్వారా నేను తెలియజేయాల్సున్నా.
మరియు మహిళా సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు తెచ్చింది. మరియు రాష్ట్ర నా వార్డు అభివృద్ధి కోసం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ పార్టీలకు అతీతంగా వారిని కలుపుకొని పోతానని కోరుతున్నాను.